కార్తీక పురాణం 20 అధ్యాయం. అత్ర్యగస్త్య సంవాదము, పురంజయోపాఖ్యానము. జనక మహారాజు మరల ఇట్లడిగెను: మునీంద్ర, సర్వపాపమును నశింపజేయునదియు సౌభాగ్యప్రదమగు కార్తీక మహత్యమును మరియు వినవలెనను కోరిక కలదు గాన చెప్పుము. వశిష్ఠుడిట్లు పలికెను: రాజా వినుము. కార్తీక మహత్యమును గురించి అగస్త్యమునికి అత్రి మహామునితో జరిగిన సంవాదము ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది. దానిని నేను నీకు చెప్పెదను. అత్రి మహాముని ఇట్లు పలికెను: అగస్త్య మునీంద్ర, లోకత్రయోపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు అడిగెను: విశ్వంత సంభూతుడైన ఓ అత్రిమునీశ్వర, సద్ధర్మ శ్రవణమును కార్తీక మాసమును కీర్తించబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితిని కాన చెప్పుము. అత్రిముని ఇట్లు చెప్పెను: ఓ అగస్త్యమునీంద్ర, బాగు బాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథా సందర్భమును జ్ఞాపకము చేసితివి. చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. ఆరోగ్యముతో సమానమైన ఉల్లాసము లేదు. హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణుభక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మీ విజ్ఞానముతో సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు. త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడైన పురంజయుడు ఒక రాజు కలడు. పురంజయుడను ఒక రాజు కలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడై బుద్ధినశించి దుష్ట పరాక్రమయుక్తుడై మహాశూరుడై సత్యమును శౌచమును విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియైన హింసకుడైన బంగారమును దొంగిలించి వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండెడివాడు. రాజు ఈ ప్రకారము అధర్మపరాయణుడు కాగా అతని సామంత రాజులు కాంబోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్య పట్టణము చుట్టుచు చెరుకు పానకము తేనె తీగవలె శిబిరాలతో చుట్టుకొనిరి. పురంజయుడు విని శీఘ్రముగా చతురంగ బలముతో పట్టణం నుంచి బయటకు వచ్చెను. పురంజయుడు నారిని బిగించి ధనుర్బాణములతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములు జేదనియు శాస్త్రాస్త్రపూరితమైన మహాచక్రయుతముగా మంచి గుర్రములతోనూ గూడినదియునై సూర్య దత్త రథమునెక్కి గజ రథ తురగ పదాదులనెడి చతురంగ బలములతో పురద్వారము నుండి శత్రు సైన్యములు ప్రవేశించి భేరీతూర్య నినాదములు, శంఖ గోముఖ నాదములు, ధనుష్టమ్య కారధ్వనులను ఒక్క మారుగా ఉరుములు చప్పుడు వలె ధ్వనించేయుచున్నారు. కార్తీక పురాణం 20 అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపదే, హర హర మహాదేవ.